హాయ్, హలో, నమస్తే అండి. This is Amani Nagaraju. ఈరోజు వీడియో వచ్చేసి కాలీఫ్లవర్ కర్రీ ఏ విధంగా చేయాలి సింపుల్గా అండ్ ఈజీగా అనేది వీడియోలో చేసి చూపెట్టానండి. ఇంకా ఏంటంటే ఈ కర్రీని కాలీఫ్లవర్ని చాలామంది గోబీ కర్రీ అని కూడా అంటారు. అయితే నేను చేపించేది గ్రేవీ కర్రీ కాదండి, గోబీ అని కూడా అంటారు. అయితే నేను అంటుంది గ్రేవీ పులుసు కూరలాగా గ్రేవీగా కాకుండా ఇగురు కర్రీ లాగా చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ కర్రీ నేను చేసినట్లుగా అయితే యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు చేసి ఉండరు అనమాట. సరే అండి, ఇంకా మా విషయం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. కర్రీ ఏ విధంగా చేయాలని ముందుగా కాలీఫ్లవర్స్ని తెచ్చుకుని వాటి ఆకులు కాండాలన్నింటినీ కట్ చేసి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ముందులో చల్లటి నీళ్ళలో ఒకసారి కడుక్కోవాలండి. కూల్ వాటర్లో ఒకసారి నీట్గా కడిగేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టి దాంట్లో మళ్ళీ కొంచెం వాటర్ అనేది పోసి వాటర్ని హాట్గా హీట్ ఎక్కనివ్వాలి. ఇలా వేడైన తర్వాత ఆ వేడి నీళ్ళలో ఒకసారి చల్లటి నీళ్ళలో కడిగిన ఈ క్యాలీఫ్లవర్ని మళ్ళీ హాట్ వాటర్లో కూడా కడుక్కోవాలండి. ఇలా కడుక్కోవడం వల్ల యూజ్ ఏంటంటే ఫస్ట్ దాంట్లో క్యాలీఫ్లవర్ ఆకుల్లో నుంచి చిన్న చిన్న గ్రీన్ కలర్ పురుగులు అనేవి ఫ్లవర్లో కూడా వస్తాయి అన్నమాట. ఆ పురుగులు అనేవి కూడా చనిపోతాయి. ఇంకోటి ఏంటంటే క్యాలీఫ్లవర్ అనేది స్మెల్ వచ్చింది కదండి, మనం కట్ చేసేటప్పుడైనా సరే వండేటప్పుడైనా ఆ స్మెల్ అనేది ఈ హాట్ వాటర్ అనేది రిమూవ్ చేసేసిద్ది. ఇంకా చెప్పాలి అంటే దాంట్లో డస్ట్ ఉంటుంది కదండి, మొక్కలు అదే మనకి చేలో నుంచి మనకి మార్కెట్కి వచ్చి మన దగ్గరికి వచ్చేసరికి సో ఆ మట్టి అంతా కూడా రిమూవ్ అయిపోయి నీట్గా శుభ్రంగా ఉండిద్ది అనమాట ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల. సో అలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వేరొక బాండి తీసుకుని, లేదంటే నేనైతే అదే బాండి తీసుకున్నా, అదే బాండి నీట్గా కడుక్కొని మళ్ళీ దాన్ని స్టవ్ పై పెట్టి చక్కగా అది హీట్ అయిన తర్వాత దాంట్లో 3 గరిటెలు ఆయిల్ తీసుకున్నానండి, నా టేస్ట్కి తగ్గట్టుగా. మీరు మీ టేస్ట్కి తగ్గట్టే తీసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. ఇంకా 4 పచ్చిమిర్చివి పొడవుగా నేను కట్ చేశాను, అవి కూడా వేయించుకోవాలి. అవి కూడా దాని తర్వాత కరివేపాకు, ఈ 3 దోరగా వేగాలండి. అలా వేగిన తర్వాత దాంట్లోకి మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ ముద్దగా చేసుకుని ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం చిల్లిపాయ, ఓన్లీ అల్లం చిల్లిపాయ పేస్ట్ మాత్రమే ముద్దగా అది మిక్సీ పట్టింది వేసానండి. సో ఇది కూడా ఏంటంటే మంచిగా వేగాలి దోరగా, పచ్చి వాసన పోయేంతగా. పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ఉండిద్ది కదండి ఆల్రెడీ, ఆ క్యాలీఫ్లవర్ని ఇప్పుడు ఇది వేగిన తర్వాత దీంట్లో ఆ క్యాలీఫ్లవర్ని కూడా వేయాలండి.
సో వేగేసిందని మీకు చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఆ క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా దాంట్లో వేసేసి గరిటతో మంచిగా కలయబెట్టుకోవాలి. ఇలా ఎందుకంటే చాలామంది క్యాలీఫ్లవర్ అనేది థైరాయిడ్ ఉందని కొంతమంది స్కిప్ అదే అవాయిడ్ చేసేస్తారు, తినరండి. కానీ దాని టేస్ట్ అది సీజన్లో మాత్రమే దొరికిద్ది కదండి, చాలా బాగుండిద్ది. అంటే ఎక్కువగా సీజన్లో అయితే చాలా ఎక్కువగా దొరికిద్ది. విడి టైంలో కూడా ఇప్పుడు అప్పుడప్పుడు దొరుకుతున్నాయి, కానీ అవి అప్పుడు కాస్ట్గా ఉంటాయి. కానీ సీజన్లో వచ్చినంత ఇదిగా <laughs> విడిగా టైంలో ఉండదు కదండి. సో అది అయితే ఇప్పుడు వాటిని మంచిగా గరిటతో కలయబెట్టుకుని ఒక 5 మినిట్స్ వేగనీయాలండి. అలా వేగిన తర్వాత దాంట్లో కొంచెం చిటికెడు పసుపు వేయాలి. ఇక్కడ చూడండి, నేను పసుపు వేయాలని మీతో చెప్పాను కదా, పసుపు వేస్తాను. కానీ బై మిస్టేక్ నాకేంటంటే ఎక్కువ చిటికెడు పసుపు అని చెప్పాను, కానీ అది ఎక్కువ పడిపోయింది. సో ఎక్కువ పడిపోయింది కదా, ఇంకా పడిపోయిన దాన్ని తీయలేం కదా, అందుకని ఉంచేసాను. ఇంకేంటంటే అలా పసుపు ఉంటే ఏమైంది, చలికాలమే కదా, బాడీలో హీటింగ్ యాంటీబయాటిక్ కదా అని చెప్తున్నాను. సో ఇప్పుడు అది కూడా మూత పెట్టి 5 మినిట్స్ వేగిన తర్వాత దాంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారం వేసుకోవాలండి. అలా వేసుకుని మొత్తం గరిటతో కలయబెట్టుకుని ఒక 5 మినిట్స్ మంచిగా మగ్గనియాలి. మళ్ళీ ఇలా మగ్గేలోపు ఈలోపు మనం గరం మసాలా పొడి రెడీ చేసుకోవాలండి. ఆల్రెడీ రెడీ చేసుకుని ఇంట్లో ఉంటే సరే, ఒకవేళ రెడీ చేసుకోకపోతే దాల్చిన చెక్క, ధనియాలు, లవంగాలు, 4 యాలుక్కాయలు వేసి మంచిగా అవి వేయించుకుని బాండీలో వేయించుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఈ పొడి నేను ఎప్పుడు రెడీమేడ్గా ఇంట్లో ఎప్పుడు ప్రిపేర్ చేసే ఉంటాను. సో లాస్ట్లో ఆ పొడి కూడా వేసి ఒక 5 మినిట్స్ ఉంచేసి దించేసుకోవడమే అండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నేను కొత్తిమీర యాడ్ చేశాను, బట్ ఆ స్కిప్ అనేది ఆ వీడియో క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయాను. అంతే, క్యాలీఫ్లవర్ కర్రీ is ready అండి. Please like, share and subscribe. Thank you all.